గుంటూరులోని నాట్కో క్యాన్సర్ సెంటర్ను కృష్ణా జిల్లా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డితో కలిసి సందర్శించారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి మంచి పేరు ఉందని, ఎంతో మంది వైద్యులు ఇక్కడ పనిచేశారని అన్నారు. గుడివాడలోని ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చేసేందుకు ఈ హాస్పిటల్ని సందర్శించాలని ఆయన అన్నారు. ఏపీలో ప్రముఖ ఆసుపత్రిగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి పేరుందని, ఇక్కడ అనేక మంది ప్రముఖ వైద్యులు పనిచేశారని, తయారయ్యారని అన్నారు.
ఆ రాష్ట్రంలోనే ప్రఖ్యాతిగాంచిన GGH Guntur general hospital visit చేయడం జరిగింది.
క్లోజ్ క్లోజ్ చేస్తా అయితే.
అంటే ఈ హాస్పిటల్ నాకు నేను చదువుకున్నప్పటి నుంచి నేను ఇక్కడ చూస్తూనే ఉన్నాను. అంతకు ముందు నుంచి కూడా తెలుసు అందరికీ. ఈ ఎక్కడ చిన్నప్పుడు ఒకసారి ఎక్స్కర్షన్ కూడా గుడివాడ నుంచి పంపించారు జీజీహెచ్. సో అంత పేరున్న హాస్పిటల్ ఇది. అంటే ఎంతోమంది, అలాగే జిఎంసి కూడా, గుంటూరు మెడికల్ కాలేజ్ కూడా ఎంతోమంది ప్రపంచ ప్రఖ్యాత డాక్టర్స్ని ప్రొడ్యూస్ చేసింది. వాళ్ళందరూ నాకు యుఎస్లో కూడా చాలామంది తెలుసు. అలాగే ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు, పెద్ద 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 డాక్టర్స్. ఎంతమంది ప్రొడ్యూస్ చేసిన ఈ హాస్పిటల్ని, దీన్ని సందర్శించడం చాలా గొప్ప విషయం నాకు ఉంది. అన్నింటిలోకి ముఖ్యంగా నేను ఎందుకు వచ్చానంటే, గుడివాడ కూడా మా గుడివాడ హాస్పిటల్ డెవలప్ చేయాలి. అది ఆల్రెడీ జిల్లా హాస్పిటల్లో శాంక్షన్ అయి ఉంది. దానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏముంటాయి, ఎలా ఉంటుంది, మనకి ఇక్కడ ఎలా నడుస్తుంది అనే దాని మీద ట్రై చేస్తానికి ఒకసారి కనుక్కుందాం, చూద్దాం మొత్తం అంతా అని చెప్పి స్టడీ చేయడానికి వచ్చాను. చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఈ నాట్కో సెంటర్ సందర్శించడం ఇంకా మంచి అనుభూతి కనపడుతుంది. ఏంటంటే ఎంత వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ మీకు ఇక్కడికి వచ్చిన పేషెంట్ ఇది లేదు అనే బాధ లేకుండా ప్రైవేట్ హాస్పిటల్ కంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు నాట్కో సెంటర్. దీని గురించి కూడా విన్నాను. చాలా చోట్ల మనం ఎక్విప్మెంట్ కొంటాము, గవర్నమెంట్ హాస్పిటల్స్లో రకరకాల ఎక్విప్మెంట్ తీసుకుని వస్తున్నాము, కొంటున్నాము. కానీ మెయింటెనెన్స్ ఉండక రకరకాలుగా ఫెయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు గుడివాడ మెడికల్ సెంటర్లో ఉన్నా కానీ చాలా అద్భుతమైన ల్యాబ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ బట్ మెయింటెనెన్స్ లేక పెద్దగా ఎవరికి ఎందుకు పనికి రాకుండా పోయే పరిస్థితిలో ఉన్నాయి. ఎందుక ఇక్కడ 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 ఏం తేడా జరుగుతుందని చూస్తే మేజర్గా నాట్కో వాళ్ళు వాళ్ళ సొంత నిధులు అంటే 45 కోట్లు ఆల్రెడీ ఇక్కడ ఖర్చు పెట్టి అన్ని ఎక్విప్మెంట్ అన్నీ కట్టడమే కాకుండా వాళ్ళ సొంత స్టాఫ్ని పెట్టుకుని మెయింటెనెన్స్ కానీ నీట్నెస్ కానీ, అంటే ఏ ప్రాబ్లము లేకుండా చూసుకోవడంతో పనిచేస్తూ ఉంది. సో వీళ్ళ ఎలా వర్క్ చేస్తున్నారు అనేది స్టడీ చేసుకుంటానికి వచ్చాను. నాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. ఎలాగైనా సరే ఇలాంటి సెంటర్ని, అంటే క్యాన్సర్ సెంటర్ అవసరం లేదు, ఇంకోటి ఏదైనా కానీ సెంటర్ని గుడివాడ కూడా తీసుకురావాలి అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయాను. ఎవరినైనా ఎక్కడి నుంచి అయినా కానీ ఈ అంటే ఫిలాంథ్రపీ వర్క్ చేయటం అన్నీ అందరికీ, అంటే ఫిలాంథ్రపీ వర్క్ చేయటం అనేది ప్రతి కంపెనీ, మేజర్ కంపెనీస్ అన్నీ చేస్తూ ఉంటాయి. కానీ డెడికేషన్ ఇక్కడ బాగా కనపడుతుంది నేను చూసిన దానికంటే. ఎందుకంటే డబ్బులు ఇచ్చేస్తాం, ఫిలాంథ్రపీ చేసాం అనేది కాకుండా అక్కడ కూర్చుని వర్క్ అయ్యేటట్టుగా చూడటం అనేది నిజంగా నాట్కో వారికి చెల్లింది. Hats off you and thank you very much. మీరు చేసిన
ఈరోజు సోదరులు వెనిగండ్ల రాము గారు మరి గుంటూరు వచ్చి ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ నాట్కో వారి సహకారంతో నడుస్తున్న క్యాన్సర్ హాస్పిటల్ సందర్శించి ఇక్కడ జరుగుతున్న విధానాల్ని, ఏ విధంగా ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది, అలాగే గుడివాడలో కూడా ఇలాంటి ఒక హాస్పిటల్, ఇలాంటి ఒక అడ్మినిస్ట్రేషన్ కావాలని చెప్పేసి మరి మన క్యాన్సర్ యూనిట్కి రావటం అనేది నిజంగా ఇక్కడ మరి బోర్డ్ ఆఫ్ మెంబర్స్ కానీ, వైద్యులకు కానీ, సిబ్బందికి కానీ గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతో ఉదార స్వభావంతో మరి నాట్కో సంస్థ వారు తమ సొంత డబ్బుల్ని 45 కోట్లు వెచ్చించడమే కాకుండా, డబ్బులు వెచ్చించే వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, కానీ ఈ రకమైన కార్పొరేట్ స్థాయికి మించిన మరి సౌకర్యాలతోటి అలాగే నీట్నెస్ తోటి మెయింటైన్ చేస్తున్న మరి బోర్డుకి, సిబ్బందికి, డాక్టర్లందరినీ కూడా మొట్టమొదటిసారిగా మనం మన వంతుగా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దురదృష్టం ఏంటంటే మన ప్రాంతంలోనే నాట్కో పట్ల మరి ఈ సంస్థ పట్ల అవగాహన లేక ప్రతి ఒక్కళ్ళు కూడా మరి బసవతారకం గారి హాస్పిటల్కి హైదరాబాద్ పరిగెడుతూ మమ్మల్ని లెటర్స్ రాస్తున్నప్పుడు కూడా మేము చాలా సందర్భాల్లో చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వినిపించుకోవట్లేదు, అక్కడే లెటర్ ఇవ్వమంటున్నారు. ఇక్కడ మెడిసిన్స్తో పాటు అన్నీ ఫ్రీగా, అంటే డాక్టర్స్ చెప్తా ఉంటే మాకు ఆశ్చర్యం వేసింది. ఇక్కడ బిల్లింగ్ యూనిట్ అనేది లేకుండా మరి హాస్పిటల్ని మరి రన్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నిజంగా చేతులెత్తి నమస్కరించాలి. ఇక్కడ పనిచేస్తున్న వైద్యులందరినీ కూడా అభినందించాలి.
మరి ఇదే విధంగా ఎన్నో ఫార్మా కంపెనీలు ఉన్నాయి, ఎంతో మంది దాతలు ఉన్నారు, ఎంతో మంది డబ్బున్న పెద్దలు ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి ముందుకు వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విభాగాన్ని ఏర్పాటు చేస్తే మరి ప్రజల సమస్యలు తీర్చిన వాళ్ళు అవుతారు. ఎవరైతే మనము జనరల్గా అంటాం దేవుడు అని, దేవుడు అంటే ఎవరు? మనల్ని కాపాడేవాడు దేవుడు. ఈరోజు నాట్కో సంస్థ కూడా అనేక మంది రోగులకి దైవంగా నిలిచింది. కాబట్టి మనం 10 మందికి సేవ చేస్తే మనం వాళ్ళ దృష్టిలో మనం దేవుళ్ళలాగా వచ్చి ఆయన కాపాడాడు, మమ్మల్ని దేవుళ్ళలాగా సహాయపడ్డాడు అంటారు. కాబట్టి అందుకే పెద్దలు చెప్పారు, మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి. ఆ విధంగా మరి ఈ నాట్కో సంస్థ వితరణను చూసి మిగతా వాళ్ళు కూడా ముందుకు వచ్చి మరి జిల్లాలో ఇక్కడ ముఖ్యమైన విభాగాలు ఏవైతే అవసరమవుతాయో వాటిల్ని స్థాపించి వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను. మరి వెనిగండ్ల రాము గారు, మరి ఇందాకనే మీరు గుడివాడ నాని గురించి అడుగుతా ఉన్నారు.
వాళ్ళు ఎమ్మెల్యేలు అయినా కానీ ఇక్కడ జరుగుతుంది తెలుసుకోవడానికి వారు టైం స్పెండ్ చేస్తున్నారంటే మనీ స్పెండ్ చేయటం వేరు, టైం స్పెండ్ చేయటం వేరు. టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి నాలెడ్జ్తో ఎక్కువ బెటర్గా గుడివాడలో హాస్పిటల్ డెవలప్ చేయాలని ఒక ఆకాంక్షతో రాము గారు అంతవరకు నుంచి వచ్చారు. అలాగే మన బ్రహ్మారెడ్డి గారు ఎప్పటి నుంచో ఇక్కడ జరుగుతున్న సేవలు, ఇక్కడ పేషెంట్లు జరుగుతున్న సౌకర్యాలు చూడాలనే కోరిక, వారు చెప్పినట్టుగా బసవతారకం దాకా వెళ్లాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన డాక్టర్స్, మెరిటోరియస్ డాక్టర్స్, మంచి నర్సులు, మంచి స్టాఫ్ ఉంటారు. ఇక్కడ రూపాయి ఖర్చు ఉండదు. ఎంతో ఖర్చు చేసే క్యాన్సర్ మహమ్మారిని రూపాయి ఖర్చు లేకుండా, ఫ్యామిలీ రూయిన్ కాకుండా మనం సపోర్ట్ చేస్తామంటే మా నాట్కో క్యాన్సర్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసిన మా చైర్మన్ గారు విసి నన్నపనేని గారు is great person. అలాగే దీనికోసం మా సిఇఓ గారు రాజీవ్ గారు, స్వాతి మేడం, అలాగే మా సదాశివరావు గారు, ఆయన 24 గంటలు దీన్ని 17లో శంకుస్థాపన చేసి 20 కల్లా దీన్ని యూటిలిటీకి తేయడానికి ఎంతో కష్టపడ్డారు. అలాగే మా అదృష్టం ఈ క్యాన్సర్ సెంటర్లో పేషెంట్లకి ఎక్కడ అసౌకర్యం లేకుండా మంచి సౌకర్యం కల్పించడానికి మేము ఈ సర్వీస్ చేయడానికి మా అదృష్టంగా భావిస్తున్నాం. దీనికి అందరూ సహకరిస్తున్నారు, ఈ సిబ్బంది కానీ. అట్లాగే దీన్ని మేము చెప్పినట్టుగా మార్కెటింగ్ చెయ్యము, పొరపాటును కూడా ఇక్కడేదో ఉంది అనే అబద్ధ కల్పన చెయ్యం. ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఒక గొప్ప సౌకర్యం. దీన్ని కేవలం మీడియా దృష్టిలోనే దీన్ని మనం హైలైట్ చేయాలా. పూర్ పేషెంట్స్కి ఇంత గొప్ప సౌకర్యం ఉందనేది మీడియా ద్వారా ప్రజల్లోకి వెళ్ళి మంచి సర్వీస్ జరిగితే చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే రాము గారికి, బ్రహ్మారెడ్డి గారికి, అలాగే కనపర్తి శ్రీనివాసరావు, మా మేనీ గారికి అందరికీ నా అభినందన తెలియజేస్తున్నాను.